Hi, welcome to T S News. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఇదేం కొట్టుడ్రా బాబోయ్ అని బౌలర్లందరూ ఒకటే గోల చేసిన టైంలో బంతి అంటే బ్యాట్కి ఎన్నో జన్మల పగ ఉన్నట్టుగా బాల్ ఎక్కడ పడినా కూడా స్టాండ్స్లోకి పంపించినటువంటి బ్యాట్ బౌలర్లకి నిద్రలేని రాత్రి, ఈ రోజుని మర్చిపోలేనటువంటి విధంగా చేసినటువంటి మ్యాచ్ ఇది. టాస్ గెలిచి ముందు ఫీల్డింగ్ చేసినటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ మోము మీద చిరునవ్వు అనేది లేకుండా చేసిన man of the match Travis Head, అలాగనే అతని పార్ట్నర్ అభిషేక్ శర్మ. ఎస్, ఏ బౌలర్ని విడిచిపెట్టలేదు. గత మ్యాచ్ హీరోలైనటువంటి ఖలీల్ అహ్మద్ కావచ్చు, ముఖేష్ కుమార్ కావచ్చు, whoever may be, of course మళ్ళా తిరిగి ఈరోజు మ్యాచ్లోకి వచ్చినటువంటి నోకియా కావచ్చు, వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ క్రికెటింగ్ బ్రెయిన్ ఏది కూడా పనిచేయలేదు ఈ రోజున ఎస్ఆర్హెచ్ ఓపెనర్స్ ముందు. ఎంత చెప్పినా ఎంత చెప్పినా కూడా వీళ్ళ బ్యాటింగ్ నిజంగా చాలా తక్కువే అవుతుంది. దాన్ని వర్ణించటానికి భాషే లేదు, పదాలు దొరకట్లేదు నాకైతే. నిజమే మరి, కేవలం థర్టీ ఎయిట్ బాల్స్లో hundred and thirty one runs ఎప్పుడైనా ఊహించామా మనం ఈ రకమైనటువంటి విధ్వంసం? పవర్ ప్లేలో one twenty five runs for no loss. Batting ఇది నెట్స్లో కూడా ఎంత ధాటిగా ఆడలేరే, అలాంటిది ఈ రోజున మైదానంలో ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్ వీర విహారం చేస్తుంటే అరుణ్ జైట్లీ స్టేడియం మొత్తం నిశ్శబ్దంగా కేవలం ఆ షాట్లని ఎంజాయ్ చేయటం మాత్రమే వాళ్ళు చేయగలిగింది. ఎందుకు అంటే హోమ్ గ్రౌండ్, వాళ్ళు అభిమానించేటువంటి సొంత టీం, ఆ బౌలర్లు ఈ రకమైనటువంటి ఊచకోతకి గురవుతూ ఉంటే ఒకవైపు ఆ సిక్స్లు బౌండరీలను చూస్తున్నటువంటి ఆనందం, మరొక వైపు తమ బౌలర్లు తమ కళ్ళ ముందే ఈ రకంగా పరుగుల్ని ధారాళంగా ఇస్తూ ఉంటే ఏం చెయ్యాలో, ఏం మాట్లాడాలో, ఎలాంటి కామెంట్స్ విసరాలో కూడా అర్థం కాని పరిస్థితి ప్రత్యక్షంగా మైదానంలో చూస్తున్నటువంటి ప్రేక్షకుల పని. Player of the match Travis Head మరొకసారి back to back player of the match awards. ఈ మ్యాచ్లో కూడా థర్టీ టూ బాల్స్లోనే eighty one runs, eleven fours, six sixers. అతనికి అండగా అభిషేక్ శర్మ. ఈ సీజన్ మొత్తము కూడా అభిషేక్ శర్మ చాలా క్యాలిక్యులేటెడ్గా, చాలా కన్సిస్టెంట్గా బ్యాటింగ్ చేస్తూనే ఉన్నాడు. కానీ హాఫ్ సెంచరీ మార్క్ చేరుకోలేకపోతూ ఉన్నాడు. బట్ అయినా కానీ కావాల్సినటువంటి పునాది వేస్తూనే ఉన్నాడు. ఈ రోజును కూడా అద్భుతమైనటువంటి బ్యాటింగ్, ఫార్టీ ఫోర్ రన్స్. అయితే అభిషేక్ శర్మ అవుట్ అయిన తర్వాత అదే ఓవర్లో వెంటనే మార్క్రమ్ కూడా అవుట్ అవడంతో కొద్దిగా ఢిల్లీ శిబిరంలో ఒక ధైర్యం, ఒక ఆనందం. కుల్దీప్ యాదవ్ డబుల్ స్ట్రైక్, వెంట వెంటనే రెండు వికెట్లను తీశాడు. ఈవెన్ ఆ తర్వాత Klaasen, the man in form, Klaasen కూడా కేవలం ఫిఫ్టీన్ రన్స్కే అవుట్ అవడంతో ఢిల్లీ పట్టు సాధిస్తుందేమో అనిపించింది. కానీ ఈ సీజన్లో ఎట్లయినా సరే త్రీ హండ్రెడ్ మార్క్ చేరాలి అని ఆ త్రీ హండ్రెడ్ ఫిగర్నే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ఎస్ఆర్హెచ్ తర్వాత కూడా తొణుకు బెణుకు లేకుండా అద్భుతమైనటువంటి బ్యాటింగ్. మరొకసారి తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి ట్వంటీ సెవెన్ బాల్స్లోనే thirty seven runs, even Abdul Samad. So చివరి వాళ్ళు కూడా they chip in bits and pieces. So ఓవరాల్గా two hundred and sixty six for seven. మొత్తం మీద ఒకే సీజన్లో టూ ఫిఫ్టీ ప్లస్ స్కోర్స్ నమోదు చేసినటువంటి జట్టుగా ఎస్ఆర్హెచ్. అదేవిధంగా ఐపీఎల్ హిస్టరీలోనే టాప్ ఫైవ్ హయ్యెస్ట్ టీమ్ స్కోర్స్లో మూడు ఎస్ఆర్హెచ్ పేరు మీదే లిఖించబడ్డాయి. అంటే ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ ఎంత దుర్భేద్యంగా తయారైంది అనేటువంటిది అర్థమవుతోంది. ఇటువంటి విధ్వంసం తర్వాత ఢిల్లీ బౌలింగ్ గురించి పెద్దగా చెప్పుకునేది ఏముండదు. బట్ ఇటువంటి ఆడ్ టైంలో కూడా Axar Patel really bowled well. ఒకటే వికెట్ తీశాడు, కానీ ఫోర్ ఓవర్స్లో he conceded only twenty nine runs. Just you imagine, team total two sixty six ఉన్నప్పుడు ఒక బౌలరు అంత కంట్రోల్డ్గా బౌలింగ్ చేశాడు అంటే it's really a wonder. That is his discipline. Kuldeep Yadav, of course, he's among the wickets, but conceded fifty five runs. అయినా కానీ మొత్తానికి వికెట్లని సాధించగలిగాడు. ఒకవేళ కుల్దీప్ యాదవ్ వికెట్లు తీయకపోతే ఖచ్చితంగా ఈ మ్యాచ్లోనే త్రీ హండ్రెడ్ స్కోర్ చేసి ఉండేది ఎస్ఆర్హెచ్.